Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు నా మార్నింగ్ రొటీన్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు కొట్టే వీడియో వలన లైక్ అనేది సారీ సారీ మిస్టేక్ మిస్టేక్ మీరు కొట్టే లైక్ వలన వీడియోని చాలా మందికి రీచ్ అవుతుంది అనమాట. సో అందుకనేసి దయచేసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి అబ్బా. ఎందుకంటే వీడియోస్ నేను రెగ్యులర్గా చేయట్లేదు కాబట్టి నేను ఏదైనా వీడియో పోస్ట్ చేసినా అది చాలా మందికి రీచ్ అవ్వదు. సో మీరు అనేది ఒక చిన్న లైక్ ఇచ్చారనుకోండి, అది కొంచెం జనాల్లోకి వెళ్ళిపోతుంది. ఆ చిన్న హెల్ప్ చేయండి, ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో మ్యాటర్ అంటే ఈరోజు నా మార్నింగ్ లంచ్ సారీ నా లంచ్ బాక్స్ రెసిపీ అనమాట. అది కూడా నా స్టైల్లో చాలా బాగుంటుంది. అండ్ యాజ్ యూజువల్గా మా పక్క పల్లెటూరు స్టైల్లోనే ఉంటాయి ఏం చేసుకున్నా కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే, కొన్ని కొన్ని నేను మన వీడియోలో వీడియో చేశాను కదా స్టూడియోలో, దానిలో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, అవి కరెక్ట్ చేసుకుందాం ఈరోజు. ఓకే, ఫస్ట్ అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్న ఫుడ్ చూసేద్దాం, ఆ తర్వాత రన్నింగ్ రన్నింగ్లో మాట్లాడుకుందాం. ఓకే ఓకే మార్నింగ్ ఇప్పుడే లేచానండి నేను. లేచి ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అయింది అంతే. సో ఫస్ట్ అయితే బయట గుమ్మం ముందర ఒక ముగ్గు పెట్టేశాను. ఆ తర్వాత నా బ్లాక్ కాఫీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈరోజు నా లంచ్ బాక్స్కి అయితే కనుక ఇదే అనమాట, పల్లీల పచ్చడి. అండ్ ఇప్పుడు ఈ రైస్ కుక్కర్లో ప్రిపేర్ అయిన మన పులగం చూసారా. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కదా, సో పులగం అనేది చాలా మంచిదన్నమాట ఎండల కాలం. ఓకే, చూసారు కదా, ఇది ఈరోజు మన లంచ్ బాక్స్ రెసిపీ అయితే. ఓకే, ఇది ప్రిపేర్ చేసుకుంటూ ఇంకా మనం మనం మాట్లాడుకుందాం. ఓకే, ఫస్ట్ అయితే ఈ బ్లాక్ కాఫీలోకి దీంట్లో ఇంకా నేను కాఫీ పౌడర్ యాడ్ చేయలేదు, దీంట్లో కాఫీ పౌడర్ వేసేద్దాం. అల్లం అండ్ బెల్లం రెండు యాడ్ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కాఫీ పౌడర్ యాడ్ చేసుకుందాం. నా వాయిస్ ఏమి వినిపిస్తుందో ఏమో. నేను స్టూడియోలో వీడియోస్ చేద్దాం అనుకున్నా, బట్ కాకపోతే అసలు చాలా కష్టం అబ్బా స్టూడియోస్లో వీడియోస్ చేయడం అనేది. ఎందుకంటే మార్నింగ్ వెళ్ళిన దగ్గర నుంచి ఏదో ఒక వర్క్ ఉంటుంది అనమాట, స్టూడియో కదా. సో ఎవ్రీడే వర్క్ నడుస్తూనే ఉంటుంది, దానివల్ల వీడియోస్ చేయడానికి అయితే అస్సలు కుదరట్లేదు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నేను మొన్న వీడియోలో స్టూడియో నేమ్ చెప్పాను కదా, సారీ అది నాకు నోరు తిరగక నేను అలా చెప్పాను. బట్ కాకపోతే వీడియోలో చాలామంది కామెంట్లో కరెక్ట్ చేశారనుకోండి, బట్ కాకపోతే నేను కూడా చెప్పాలి కదా. స్టూడియో నేమ్ అయితే కనుక వర్ణాస్, వర్ణాస్ అంటే కలర్స్ అనమాట. నాకు అది తెలియక నేను నాకు సరిగ్గా నోరు తిరగలేదు, సో వార్నాస్ వార్నాస్ అనుకున్నా, బట్ కాకపోతే ఆ తర్వాత నుంచి నేను కరెక్ట్ చేసుకున్నా. ఓకే, ఇదే నేను చెప్దాం అనుకున్నా. ఎందుకు ఆల్రెడీ చాలామంది చెప్పారనుకోండి కామెంట్లో వర్ణాస్ అంటే కలర్స్ అని, ఇప్పుడే నాకు అర్థమైంది వర్ణాస్ అంటే ఏంటి అని. ఓకే, బట్ కాకపోతే ఏంటంటే స్టూడియోలో వ్లాగ్స్ చేద్దాం అనుకున్నా, అది కుదరట్లేదు. చూడాలి ఇంకా ఇంట్లోనే ఇట్లా ఏదో ఒకటి అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకుంటూ చేసేసుకోవడం తప్ప చేసేది ఏం లేదు. ఎలాగో సండే లీవ్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం సండే అయితే సండే లీవ్ ఉంటుంది అనుకుంటా. బట్ కాకపోతే సండే రోజు మాత్రం నాకు ఇంట్లో స్టిచ్ చేసుకున్నా ఉంటాయి కదా, సో అవి నేను సండేకి పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాను అనమాట. సండే సండే స్టిచ్ చేసుకోవచ్చు అనేసి. నాకు ఇప్పుడు కూడా ఇంట్లో ఒక టూ బ్లౌజెస్ ఉన్నాయి స్టిచ్ చేసేవి, ఇంకా సండే రోజు కూర్చొని ఆ రెండు స్టిచ్ చేయాలి. అక్కడైతే ఇంకా అస్సలు కుదరదు అనుకోండి ఇంకా, ఎందుకంటే ఇంకా సెట్ చేసుకోవచ్చు అనుకున్నాను. బట్ కాకపోతే వీడియోస్కి చాలా కష్టం అబ్బా, ఎందుకంటే వర్క్ నడుస్తూ ఉంటుంది, మనం డిస్టర్బ్ చేయకూడదు. అందుకనేసి నేను కూడా ఇంకా ఏం చేయట్లేదు, లైట్ తీసుకున్నాను. బట్ కాకపోతే అప్పుడప్పుడు టైంపాస్ కోసం రీల్స్ చేస్తున్నాను అనుకో. అందుకే ఇంకా స్టూడియోలో వీడియోస్ చేయడం కష్టం అవుతుంది. బట్ కానీ ట్రై చేద్దాం అనుకుంటున్నా, కుదరట్లేదు. ఏదో ఒక టైంలో వీలు చూసుకొని చిన్న చిన్న రీల్స్ అయినా ట్రై చేద్దాం, షార్ట్స్ ఏవో ఒకటి. లేదంటే ఇంకా ఇంట్లోనే ఇంకా మార్నింగ్ లంచ్ బ్రేక్ఫాస్ట్ ఇవి చేసుకుంటూ మీతో టైం పాస్ చేసుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ వీడియోస్ పోస్ట్ చేసుకోవాలి. లేదంటే ఇంట్లో సండే రోజు నేను ఏమైనా చేసుకుంటే కనుక షేర్ చేయడం ఇంకా అంతే, అంతకుమించి నో ఛాన్స్. ఇంకోటి ఏదో కొన్ని కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, బట్ ఏంటో వీడియోస్ సడన్గా గుర్తురావట్లేదు నాకు. ఓకే, కొంతమంది నేను కామెంట్ చదివాను ఏంటంటే వర్ణాస్ అంటే స్టూడియో నాదే అనుకున్నారంట, అంత సీన్ నాకు లేదబ్బా. ఓకే, నేను ఎక్కడ దాకా మాట్లాడానో నాకు గుర్తులేదు, మధ్యలో ఫోన్ వచ్చి డిస్టర్బ్ అయిపోయింది. ఒక్క నిమిషం, ఇదైతే ఉడికి ఉడికిపోతుంది, దీని పక్కన తీసేద్దాం. ఇంకా చాలాసేపటి నుంచి మరిగిపోతుంది కాఫీ. ఈరోజు లేట్గా లేచాను, టైం లేట్ అయిపోతుంది కన్ఫర్మ్. కాకపోతే ఏంటంటే టెన్ థర్టీ టెన్ ఫార్టీ ఈ టైం కాబట్టి ఓకే. కాసేపు పక్కనుండు, మన పచ్చడికి పొయ్యి మీద వేద్దాం, వేగుతూ ఉంటాయి. కొట్ట పగిలితే ఇవి నన్ను చేసినానంటే అన్ని పండు మిరపకాయలు అన్ని అనుకున్నాయి, ఇవైతే కొంచెం ఘాటు ఘాటుగా ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఆయిల్ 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 వచ్చేస్తే ఇది వేపుగా ఉంటుంది. ఓకే, ఇలా రెడీ అయింది. ఫస్ట్ కర్రీస్ అయితే ప్రిపేర్ చేసి నేను కూడా రెడీ అవ్వాలి ఇంకా. ఓకే, నేను ఎక్కడ చెప్పినా నేను చూసుకోలేదు, బట్ కానీ ఓకే కాదండి. ఓకే, వర్ణాస్ అంటే అది స్టూడియో నాదేం కాదు, వర్ణాస్ అంటే కలర్స్ అనమాట. కామెంట్ చదివాను నేను, వర్ణాస్ అంటే వరుణ్ అండ్ నక్షత్ర అంట. ఓ అమ్మో, అంత పెద్ద స్టూడియో రన్ చేసే రేంజ్ నాకు ఇంకా రాలేదు. బట్ కానీ దేవుని దయ వల్ల వస్తే బాగుంది. అంతకంటే ఇంకేం కావాలి? ఆ స్టూడియో రన్ చేసుకోవాలంటే వన్ మంత్ వన్ మంత్కి వచ్చేసి వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఈజీగా అవుతుంది. అంటే స్టాఫ్ వర్క్ చేసే వాళ్ళందరికీ అండ్ ఇంకా స్టూడియో మెయింటెనెన్స్కి ఇవన్నీ ఉంటాయి కదా. సో నాకు తెలిసి వన్ అండ్ హాఫ్ ల్యాక్ పైన అవుతుంది అనుకుంటా ఈజీగా. అవన్నీ రన్ చేయడం అంటే ఇప్పట్లో అంతా కాదు, తర్వాత చూద్దాం. మనం కూడా ప్రస్తుతానికి అతని పప్పు చేసుకుంటూ ఏమైనా పని చేసుకోవాలి. ఏ ఏ సరదాగా అంటే, బట్ కానీ అది మ్యాటర్ అనమాట, నాదైతే కాదు. వర్ణాస్ అంటే కలర్స్. ఓకే, ఇంకేముందబ్బా చెప్పాల్సింది ఏం లేదు. మీరు ఈరోజు మీ బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేసుకున్నారు నాతో అయితే ఒకసారి చెప్పేసేయండి కామెంట్లో. అండ్ అలాగే మీరు ఎంతమంది ఇట్లా పల్లీల చట్నీ అండ్ పులగం ట్రై చేశారు కామెంట్లో కూడా చేసేసేయండి. ఇదైతే కనుక నాకు తెలిసి రాయలసీమలో పక్కా ఫేమస్ అన్నమాట. బుడగకారం పులగం. మా అమ్మ అయితే ఇంకా పిచ్చ పిచ్చగా చేస్తాను ఇంట్లో, అందుకే నాకు బాగా అలవాటు. అబ్బా ఘాటు బాబాయ్, ఘాటు ఘాటు చంపేస్తాను ఇది. మా బ్లాక్ కాఫీ రెడీ అయిపోయింది, చాలా బాగుంది టేస్ట్ కూడా. మార్నింగ్ వెళ్ళిన దగ్గర నుంచి స్టూడియోకి ఏదో ఒక వర్క్ ఉంటుంది. సో అందుకనేసి వీడియోస్ చేయడానికి కుదరట్లేదు. ఏదో ఇంట్లో ఇట్లా మార్నింగ్ టైంలో నాకు ఖాళీ దొరికినప్పుడు చేసుకుంటూ చేసుకోవడమే ఇంకా అంతే. ఎందుకంటే నేను యూట్యూబ్ అనేది అస్సలు వదులుకోలేను. ఎందుకంటారేమో నాకు బాగా అలవాటు అయిపోయింది. ఇంకోటి నాకు ఇన్కమ్ వస్తే యూట్యూబ్ నుంచి శాలరీ ఎంత వచ్చింది శాలరీ ఎంత వచ్చింది అడుగుతారు కదా, నాకు శాలరీ వస్తే కంపల్సరీ నేను వీడియో చేసి పెడతా, ఓకే. ఎందుకంటే నాకు రావట్లేదు, వస్తే మాత్రం కంపల్సరీ చేస్తా, చేయకుండా అయితే ఏముండను. నాకు తెలిసి త్రీ మంత్స్కో four months four months five మంత్స్కో అట్లా వస్తుంది ఒక ఎయిట్ థౌసండ్ అయితే. ఎందుకంటే డాలర్స్ ఎక్కువ లేవు నా దాంట్లో. నేను కావాలంటే మీకు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పెడతాను చూడండి నెక్స్ట్ టైం వీడియోలో. థర్టీ ఫార్టీ ఇట్లానే అవుతున్నాయి డాలర్స్. సో అందుకనేసి ఆ డాలర్స్కి మనకి ఇన్కమ్ రాదు. Maximum per month hundred dollars అయితేనే మనకి ఎయిట్ థౌజండ్ వస్తుంది. నాకు హండ్రెడ్ అవ్వట్లేదు, నాలుగైదు నెలలకు కూడా హండ్రెడ్ అవ్వట్లేదు. సో అందుకనేసి నేను వెళ్ళి వర్క్లో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. ఇంట్లో వర్క్ నడవట్లేదు. ఫస్ట్ నా ఫస్ట్లో బాగానే నడిచేది, బట్ కాకపోతే నేను అప్పుడప్పుడు ఊరు తిరగడంతో వర్క్ నడవట్లేదు. సో ఖాళీగా ఉంటే నడవదు కదా, సో అందుకనేసి ఇంకా వెళ్ళి స్టూడియోలో జాయిన్ అయిపోయాను అనమాట. ఇవైతే ఘాట్స్తో చంపేస్తున్నాను నన్ను. ఒక నిమిషం, ఇంట్లో చింతపండు పోసేస్తే ముందు ఘాటు తగ్గుతుంది. అయ్యో ఇక్కడ పల్లీలు, ఫు, ఫు. పల్లీలు పల్లీలు అవుతున్నాయి. ఓకే, నేను పప్పు తీసేస్తే పల్లీలు పల్లీలు అది గ్యాస్ మీద వేయించాను నేను. మీతో మాట్లాడుకుంటే ఇవి మర్చిపోయినా, కొంచెం ఉంటే మాడి బొగ్గులు అయ్యేది. జస్ట్ కొంచెం ఓకే పర్లేదు. ఓకే, పైన బోర్డు తీసాక అయిపోతుంది. ఓకే, అది అనమాట మ్యాటర్. నేనేం చెప్పినానో మీకేం అర్థమైందో నాకైతే అర్థం కాలేదు, కానీ దయచేసి వీడియోకైతే ఒక లైక్ కొట్టండి చాలు. ఓకే, జస్ట్ సరదాగా అన్నాను అంతే. బట్ కాకపోతే నెక్స్ట్ టైం నుంచి కూడా కొంచెం అనుకుంటాను, బట్ కానీ కుదరట్లేదు. ఏం చేద్దాం, అలా అలా సెట్ అయిపోతుంది అంతే. ఈరోజు కొంచెం ఆల్రెడీ త్రీ డేస్ అయిపోయింది కదా వీడియో పెట్టి, బట్ కానీ నేను పెట్టిన మన స్టూడియో బ్లాగ్ అయితే చాలా బాగా రీచ్ అయిందండి. నిజంగా అన్ని వ్యూస్ వస్తాయి, అన్ని లైక్స్ వస్తాయి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ చాలా thanks ప్రతి ఒక్కరికి లైక్ కొట్టారు. సో అందుకనేసి వన్స్ అగైన్ thanks. అలానే ఈ వీడియో కూడా లైక్ కొట్టి జనాలందరికీ రీచ్ అయిందబ్బా, అంతకంటే ఇంకేమొద్దు.
మార్నింగ్ టైంలో బ్లాక్ కాఫీ తాగడం చాలా బాగుంటుంది, డే మొత్తం నాకైతే బాగా అలవాటు అయిపోతుంది. ఓకే, ఇవన్నీ పక్కన పెట్టేసి ముందు పచ్చడి ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను రెడీ అయిపోయినాక బ్లాగ్ కంటిన్యూ చేస్తాను. పచ్చడి అయితే రెడీ అయిపోయినాయి అనమాట అన్నీ. ఇవి బాగా వేడిగా ఉన్నాయి కదా, సో వేడి వేడి మీద మిక్సీ కొడితే బాగోదు. సో అందుకనేసి నేను ఫస్ట్ రెడీ అవుతాను. రెడీ అయిన తర్వాత మిక్సీ కొట్టేద్దాం, ఆ లోపల చల్లగా అయిపోతాయి కదా. ఓకే ఓకే మొత్తానికి వచ్చేసి పచ్చడి రెడీ అయింది అండ్ అన్నం కూడా రెడీ అయిపోయింది కదా. నేను బాక్స్ పెట్టేసుకుంటా ఇప్పుడు ఇంకా. ఓకే, ఫస్ట్ అయితే బాక్స్ ప్రిపేర్ చేసుకొని పల్లీల చట్నీ మాత్రం టేస్ట్ సూపర్ కుదిరింది. బట్ కానీ ఇది కొట్టినప్పుడు వీడియో షూట్ చేయలేదు, సారీ, హడావిడి అయిపోయింది. సో అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేశాను. నేను ఆల్రెడీ చాలాసార్లు ప్రిపేర్ చేశాను కదా. అన్నం ఓకే, మన బాక్సెస్ అయితే రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వ్లాగ్ అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం లైక్ కొట్టేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే, బాయ్ బాయ్. మరొక వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తా. నాకైతే బాగా లేట్ అయిపోతుంది ఇంకా.